9TV digital కి స్వాగతం. అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలం జీ కోడూరు రాళ్ల క్వారీని రద్దు చేయాలని నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరాహార దీక్షలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా 24వ రోజు శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నిరాహార దీక్ష శిబిరం వద్ద అధికారులు, స్థానిక ఎమ్మెల్యే తీరుకు నిరసనగా జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొట్టా నాగరాజు మాట్లాడుతూ, స్వాతంత్ర్యం సాధించామని మన్యం వీరుడు విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద పెద్ద జాతీయ జెండాను ఎగరవేశారని, అయితే దళిత రైతులు వారిని రద్దు చేయాలని 24 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నా సరే కనీసం పట్టించుకోని పరిస్థితి ఉందని, స్వాతంత్ర ఫలాలు బడుగు బలహీన వర్గాలకు అక్కర్లేదా అని ప్రశ్నించారు. ఏదో పేరుకు మాత్రం జెండా ఎగరవేసి దళిత రైతుల భూములను మాత్రం నాశనం చేసి స్వాతంత్ర వీరులను ధ్వంసం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడున్న సహజ వనరులను, సంపదను, త్రాగే నీరును కలుషితం చేసి ఆర్థికంగా డబ్బున్న ఒకరిద్దరికి దోచిపెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సిపిఎం నాయకులు చిరంజీవి మాట్లాడుతూ, ఈ ధర్నాను స్వాతంత్ర దినోత్సవం వరకు తీసుకొచ్చారని, అమరావతి అసెంబ్లీ గేటు వద్దకు తీసుకుని వెళ్లాల్సి వస్తే దానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఇప్పటికైనా దానికి ఎమ్మెల్యే, అధికారులు స్పందించి దళిత రైతుల భూముల వద్ద ఉన్న రాళ్ల క్వారీని రద్దు చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక నాయకులు కొల్లు గంగాధర్, దళిత రైతులు అప్పారావు, పెంటయ్య, నాగభూషణం, లోవరాజు, చిరంజీవి మరియు మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
మన ఈ నిరసన ఉద్దేశించి మన ఈ టెంట్కి, ఈ ఉద్యమానికి ప్రెసిడెంట్ అయిన అప్పారావు మాట్లాడుతున్నారు.
మనకి స్వతంత్రం వచ్చి 78వ సంవత్సరం అయినా మనం ఇంకా స్వతంత్ర పౌరులుగా మనం చెప్పుకోవడానికి కూడా అధికారులు మనల్ని స్పందించలేదు. ఎందువల్లంటే మనం 24 రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్ష ఆర్డీఓ ఆఫీస్ ముందు చేసినా సరే మనకి ఎవరు అర్జీ పెట్టినా సరే ఎవరు చూడడానికి రాలేదు. మనకి ఏటన్న సమస్య తెలుసుకోవడానికి కూడా మరి అధికారులు కానీ ఎవరు కూడా మనల్ని స్పందించడానికి రాలేదు. మరి అంటే ఇంకా మన స్వతంత్రంలో ఉన్నామా, లేదంటే స్వతంత్రం తెల్లదొరలతో మనం కలిసి ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు ఏదో తెల్లదొరలు పరిపాలించేటప్పుడు మళ్ళీ బానిసల కింద చూసేవాళ్ళు. ఇప్పుడు అలాగే కూడా ఇప్పుడు మన స్వతంత్రం వచ్చినా సరే మన అధికారులు కానీ మన మిగతా వాళ్ళు కానీ ఎవరు అలాగే చూస్తున్నారు. అంటే మన స్వతంత్రంలో ఉన్నామని తెలుసా లేదా అని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చి 24 రోజులు అవుతుంది నిరసన చేసి, అయినా మనల్ని ఎవరు స్పందించలేదు. అంటే దళితులు అంటే ఇంకా బ్రిటిష్ పరిపాలన ఎలా పరిపాలించారు అలాగే పరిపాలిద్దాం చూస్తున్నారా, లేదంటే స్వతంత్ర పౌరులుగా మళ్ళీ చూద్దాం చూస్తున్నారా అన్నది నాకైతే ఇంకా తెలియలేదు. మరి వీళ్ళందరూ వచ్చి మరి స్పందించి మా కోరే సమస్య గురించి స్పందించి మాకు న్యాయం చేయాలని మేము ఈ స్వతంత్ర సందర్భంగా మేము గవర్నమెంట్ వాళ్ళని, అధికారులందరినీ మేము వేడుకుంటున్నాం.
బహుజన ఐక్యవేదిక నాయకులు కొల్లి గంగాధర్ గారు వచ్చారు. ఆయన మాట్లాడుతూ కోరుతాను. కొంచెం కట్ చేసే చేస్తారు కదా.
అందరికీ జై భీమ్. స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మన టెంట్లో జెండా ఎగరవేయడానికి సందర్భంగా వచ్చినటువంటి వ్యక్తి, నా పేరు గంగాధర. అయితే ఈ రోజుకి 24 రోజులు కావస్తున్న ఈ టెంట్ వైపు మన స్వతంత్ర దినోత్సవం రోజున కూడా మన నాయకులు కానీ, మన చుట్టుపక్కల ఉండే ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఇప్పటి వరకు ఈ రోజు వరకు పెద్ద పెద్ద జెండాలు ఎగరవేసే వైపే చూస్తున్నారు తప్ప మన పేద బతుకులు ఏవైతే ఉన్నాయో అటువైపు చూసే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం 78వ సంవత్సరం కావస్తున్నా ఇంకా మన బతుకులు మారలేదు. తెల్లవాళ్ళు వెళ్ళిపోయి నల్లవాళ్ళకి ఇచ్చారంటే నల్లవాళ్ళలో ఎవరైతే ఉన్నారో ఉత్తీర్ణమైనటువంటి జాతులకు ఇచ్చినటువంటి ఈరోజు బ్రాహ్మిన్స్, ఇలాగే ఈ రెడ్డి, కమ్మ జాతులు మాత్రమే మనల్ని పరిపాలించేటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఈరోజు మనకి ఏదైతే ఉందో మన మైనింగ్లు కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే జాతికి కట్టబడుతున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మనల్ని ఉన్న బతుకులు కూడా ఉండకుండా ఈరోజు బట్టలు కూడా తీసి తన్నేటువంటి పరిస్థితి మనకి ఎదురవుతుంది. కాబట్టి మనందరం ఐక్యమై రానున్న కాలంలో ఏదైతే ఉందో దాన్ని తిరుగుబాటు చేసి దాన్ని ఓటు రూపంలోనే మన సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మన ఆర్డీఓ ముందు, ఆఫీస్ ముందు మనం నిరసన తెలియజేసినందుకు, కానీ ఇప్పుడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధి నాయకులు కానీ దీని గురించి పట్టించుకోలేని పరిస్థితి. దీని మీద ఒకసారి ఆలోచించి అక్కడ ఉన్నటువంటి క్వారీని ఏదైతే ఉందో అది రద్దు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
జీ కోడూరు రైతులు ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నిరాహార చేస్తూ టెంట్ వేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలాంటి దుర్మార్గమైన చర్యలు చేపట్టేటువంటి వీళ్ళు ఈ ఎంతైనా సరే మనం ఎన్ని మాట్లాడుకుని సరే చాలా తక్కువ అవుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నర్సీపట్నంలో అల్లూరి విగ్రహం దగ్గర చాలా పెద్ద జెండా ఆవిష్కరణ చేస్తా ఉన్నారు. అంటే ఈ స్వతంత్రం ఎవరికి వచ్చిందని చెప్పేసి అన్నాం. అంటే ఆ స్వతంత్ర ఫలాలు వీళ్ళకి ఎవరికి అవసరం లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అంటే జనాలకు కావాల్సినటువంటి ఆ సాహస వనరులు ఏవైతే ఉన్నాయో ఈ గనులు కానీ కొండలు కానీ అవన్నీ మీరు ఎలాగా ఆక్యుపై చేసుకొని ఒకరిద్దరికే కట్టబడతారు ఈ నియోజకవర్గం అని చెప్పేసి అంటా ఉన్నాం. అంటే ఈ జనాల భూములు పోయినా పర్వాలేదా, ఇక్కడ ఉన్న వాతావరణం కలుషితం అయిపోయినా పర్లేదా, అక్కడ నీరు కలుషితం అయిపోయినా పర్లేదా అని చెప్పేసి అడుగుతున్నాం. అంటే మీకు మీ వెనకాల ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ సంపద అంతా దోసేసుకుంటా ఉన్నారు. అంటే మీరు బ్రిటిష్ వాళ్ళ కంటే ఎక్కువ దారుణంగా ప్రవర్తిస్తా ఉన్నారు. పోతానే బ్రిటిష్ వాళ్ళతో గడగడలాడించినటువంటి అల్లూరి సీతారామరాజు బొమ్మలు పెడుతూ అక్కడ జెండాలు ఎగరేస్తూ విగ్రహాలు పెడుతూనే ఆయన స్ఫూర్తికి తూట్లు పడుస్తున్నారు మీరు. ఆయన ఏదైతే పేద ప్రజల పనిచేశారో అదే పేద ప్రజలు మీరు తుంగలో తొక్కేస్తా ఉన్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా ఉన్నారు. దీనికి నిదర్శనం జీ కోడూరు రైతులు మాకు న్యాయం చేయండి బాబు అని చెప్పేసి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర 24 గంటలు 24 రోజులు ధర్నా చేస్తా ఉంటే మీరు పట్టించకపోగా ఈ రోజు ఇక్కడ వీళ్ళు జెండా వందనం చేసుకున్నారంటే అది మీకు సిగ్గుచేటు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే అధికారులు కానీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ స్పందించి ఈ క్వారీని రద్దు చేయాలి. లేకపోతే ఈ ఉద్యమం ఇక్కడ కొనసాగుతూ ఉంటుంది. అవసరమైతే అమరావతికి అసెంబ్లీ జరుగుతూ ఉంది, అసెంబ్లీకి అక్కడికైనా సరే జెండా అక్కడికైనా సరే మేము టెంట్ వేస్తామని చెప్పేసి కూడా చెప్తాను. మీరు అక్కడ దాకా తీసుకొస్తారు. ఈ రోజు ఈ జెండా వందనంతో తీసుకొచ్చారు, మరి అమరావతి వరకు తీసుకెళ్తారేమో చూద్దాం. కాబట్టి ఖబర్దార్ అధికారులు అని చెప్తా ఉన్నాం. మీరు ఇలాంటి మైనింగ్ మాఫియాలు ఖబర్దారని చెప్తా ఉన్నాం. ఇలాగే కనుక కొనసాగుతూ ఉంటే ఈ జనాల ఆగ్రహాన్ని మీరు పట్టుకుపోవడం తప్పదని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ జీ కోడూరు క్వారీని రద్దు చేయాలని చెప్పేసి మరొకసారి మేము అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జెండా వందనానికి విచ్చేసినట్టు మరొకసారి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జీ కోడూరు క్వారీని రద్దు చేయాలి, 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 దళితులకు న్యాయం చేయాలి, దళితులకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, జీ కోడూరులో క్వారీని రద్దు చేయాలి.